అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే అయి ఉన్నాను. అయినను అని అంటాడేంటి? ఇతడు ఎందుకు అంత కృప వలన ఇదయ్యాడు అంటే 9వ వచనం, ఏలయనగా ఇతడు దేవుని చేత ఏర్పాటు చేయబడ్డాడు. ఎందుకంటే దేవుడు కనబడ్డాడు. ఎందుకంటే నేను అపోస్తులందరిలో తక్కువ వాడను, దేవుని సంఘమును హింసించినందున అపోస్తులుడు అనబడుటకు యోగ్యుడను కాను. పౌలు గారు తన్ను తాను చూచుకున్న విధానము క్రీస్తు శకం 53లో నేను అపోస్తులందరిలో తక్కువ వాడను. పౌలు గారు చాలా ఉన్నతమైన వ్యక్తి. అప్పటికి ఆయన మూడవ మిషనరీ ప్రయాణం చేస్తున్నాడు. చాలా గొప్ప సేవ చేశాడు, చాలా సంఘాలు స్థాపించాడు. ఏ అపోస్తులుడు చేయనంత గొప్ప సేవ చేస్తున్నాడు. ఆయన అంటున్నాడు, నేను అపోస్తులందరిలో తక్కువ వాడు. ఓ 2-3 సంవత్సరాల తర్వాత ఎఫెసీ పత్రిక రాశాడు. చూడండి, ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయం, ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయము 8 నుండి 11 వచనాలు నేను చదువుతున్నాను. దేవుడు మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానం ఇప్పుడు తెలియబడాలని ఉద్దేశించి శోధింప సఖ్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును అన్యజనుల్లో ప్రకటించుటకును సమస్తమును సృష్టించిన దేవుని యందు పూర్వకాలము నుండి మరుగై ఉన్న మర్మమును గూర్చిన ఏర్పాటు ఎటుదో అందరికీ తెలియపరచుటకును, చూడండి, పరిశుద్ధులందరిలో అత్యల్పుడనైన నాకు ఈ కృప అనుగ్రహించు. పౌలు తన్ను గురించి తాను చెప్పుకుంటూ ఇతడు తన్ను తాను చూసుకున్న విషయం ఏంటంటే పరిశుద్ధులందరిలో అత్యల్పుడను అంటున్నాడు. యేసునందు విశ్వాసం ఉంచిన వారిలో నేను చాలా చిన్నవాణ్ణి, చాలా బుల్లి మనిషిని, చాలా బుడ్డోణ్ణి. నేను పరిశుద్ధులలో చాలా బుడ్డోణ్ణి.